హాయ్ స్టూడెంట్స్, కామర్స్ క్లాస్కు స్వాగతం. సో చిన్న లెక్కలు ఈజీగా చేయడానికి మళ్ళీ మన క్లాసు మరోసారి ముందుకు వస్తున్నాం మీ క్లాస్కు. ఓకే, దీనికి ఆల్రెడీ తెలుసు మీకు, స్లో లెర్నర్స్, ఫెయిల్యూర్ స్టూడెంట్స్ కోసం మాత్రమే, మెరిట్ స్టూడెంట్స్ కోసం మాత్రం కాదు. ఓకే, సో లెక్కలోకి వెళ్ళిపోదాం. సో నాన్ ట్రేడింగ్, లాభాపేక్ష లేని సంస్థలు. ఇందులో నుంచి మనకు 5 మార్కుల క్వశ్చన్, 10 మార్కుల క్వశ్చన్, రెండు లెక్కలు వస్తున్నాయి మనకు. ఈ 5 మార్కులకు సంబంధించి వసూలు చెల్లింపుల ఖాతాను తయారు చేయాలి. చాలా ఈజీగా ఉంటుంది. సో వసూలు చెల్లింపుల ఖాతా గురించి కొంచెం తెలుసుకుందాం. సో సింపుల్గా వసూలు చెల్లింపుల ఖాతా లక్షణాలు మనకి ఇచ్చినాం. ఇక్కడ వాస్తవిక ఖాతాను పోలి ఉంటుంది. వాస్తవిక ఖాతా సూత్రం వచ్చేసి వచ్చే ఆస్తి డెబిట్, పోయే ఆస్తి క్రెడిట్. వచ్చే ఆస్తి డెబిట్, పోయే ఆస్తి క్రెడిట్. సో వచ్చే ఆస్తిని డెబిట్ చేయాలి, పోయే ఆస్తిని క్రెడిట్ చేయాలి. సేమ్ ఇక్కడ కేవలం నగదు అనే అంశం, నగదు అనే ఆస్తి వస్తే డెబిట్ చేయాలి, పోతే క్రెడిట్ చేయాలి. అంతకు మించి ఇక్కడ ఏమీ ఉండదు. కాకపోతే అంశాలను సరిగ్గా గుర్తిస్తే సరిపోతుంది. తర్వాత రెండవ అంశం వచ్చేసి, మూడవ అంశం నగదు బ్యాంకు ప్రారంభ ముగింపు నిల్వలు ఇందులో ఉంటాయి. సో డెబిట్ వైపు ప్రారంభ నిల్వలతో స్టార్ట్ అవుతుంది. ప్రారంభ నగదు నిల్వ, ప్రారంభ బ్యాంకు నిల్వ. చివరిలో క్రెడిట్ వైపు ముగింపు నగదు నిల్వ, ముగింపు బ్యాంకు నిల్వ. సో గత 3 సంవత్సరాల నుంచి లెక్క మనకు వస్తుంది. చివరిలో మనకు కనుక్కునే అంశం వచ్చేసి ముగింపు బ్యాంకు నిల్వను మనం కనుక్కోవాలి. మనం రాసేది కూడా ఆన్సర్ అదే ఉంటుంది, ముగింపు బ్యాంకు నిల్వ అని ఆన్సర్ని కనుక్కుంటాం. అది కూడా క్రెడిట్ వైపు. ఇది కంపల్సరీ డెబిట్ నిల్వను చూపిస్తుంది, అంటే డెబిట్ వైపు ఎక్కువగా ఉంటుంది, క్రెడిట్ వైపు తక్కువగా ఉంటుంది. ఆ అంశాలను మనం కూడి ఇప్పుడు చూపిస్తాం. ఇది నగదు ఖాతాను పోలి ఉంటుంది. రైట్. నెక్స్ట్ గత సంవత్సర, ప్రస్తుత సంవత్సర, రాబోయే సంవత్సరానికి చెందిన అంశాలన్నీ ఇందులో వస్తాయి. ఈ పట్టికలో గత సంవత్సరానికి, రాబోయే సంవత్సరాన్ని, ప్రస్తుత సంవత్సరానికి చెందిన నగదు వసూలు అయిందంటే రాయాలి, నగదు చెల్లింపు చేసినామంటే రాయాలి. ఆ డబ్బులు ఏ సంవత్సరానికి సంబంధించినవి అనేది మనకు అనవసరం. నెక్స్ట్ లెక్కలో ఆదాయ వ్యయాల ఖాతాలో కేవలం ప్రస్తుత సంవత్సరానికి సంబంధించిన అంశాలు మాత్రమే వస్తాయి. ఇక్కడ గత, ప్రస్తుత, రాబోయే ఏ సంవత్సరానికి చెందిన అంశాలైనా కూడా మనకు ఈ లెక్కలో డబ్బులు వసూలు అయితే రాయాలి, డబ్బులు చెల్లింపు చేస్తే రాయాలి. సో దేనికి సంబంధించిన అనేది మనకు అనవసరం. సో ఇది అయితే ఇంకొకటి ఇందులో చెల్లించాల్సి ఉన్నవి, రావలసి ఉన్నవి, ఇటువంటి అంశాలు వస్తే రావు. మనకు కేవలం డబ్బులు చెల్లించినామా, ఇచ్చిన డబ్బులు చెల్లిస్తే క్రెడిట్ వైపు, డబ్బులు వస్తే డెబిట్ వైపు. ఆల్రెడీ ఫస్ట్ ఇయర్లో నేర్చుకొని ఉంటారు నగదు ఖాతా. దీన్ని నగదు ఖాతాను పోలి ఉంటుంది. అక్కడ నగదు ఖాతాను ఏ విధంగా అయితే చేసినామో ఇక్కడ వసూలు చెల్లింపుల ఖాతాను అదే విధంగా చేస్తాం. కేవలం పేరు మాత్రమే ఇక్కడ చేంజ్ ఉంటుంది. ఇది నగదు ఖాతానే, ఒక వరుస నగదు చిట్టా మాదిరిగానే ఉంటుంది. సో అందుకు మనం అంశాలను, కొన్ని అంశాలు ఈ లాభాపేక్ష లేని సంస్థలు అంటే సహకార సేవా సంస్థలకు సంబంధించినవి, క్లబ్లకు సంబంధించినవి ఉంటాయి కాబట్టి అక్కడ ఏవి ఇన్కమ్ సోర్స్ వాళ్ళకు, ఏవైతే ఆదాయ వనరులు అంశాలను గుర్తించాలి, ఏవైతే ఖర్చులో వాటిని గుర్తిస్తే సరిపోతుంది. చాలా ఈజీగా 5 మార్కులు ఈజీగా మనం రాబట్టవచ్చు. సో అందుకొరకు వచ్చే అంశాలను మనం గుర్తిద్దాం, పోయే అంశాలను గుర్తిద్దాం. లెక్కలోకి డైరెక్ట్ వెళ్ళిపోదాం. ఓకే, ప్రారంభపు చేతిలో నగదు, ప్రారంభపు చేతిలో నగదు వస్తుంది డెబిట్ వైపు, వసూలైంది అది ప్రారంభపు నిల్వలు. తర్వాత ప్రారంభ బ్యాంకులో నగదు, రెండు కూడా డెబిట్ వైపు ఇక్కడ వచ్చేస్తాయి. తర్వాత వసూలైన చందాలు వసూలు అవుతున్నాయి కాబట్టి డెబిట్ వైపు. వినోదాల వసూళ్ళు, ఇది కూడా వసూలు అవుతుంది కాబట్టి డెబిట్ వైపు. వసూలైన ప్రవేశ రుసుము వసూలు అవుతుంది కాబట్టి డెబిట్ వైపు. కంప్యూటర్ కొనుగోలు, కొనుగోలు చేసినాం మనం, డబ్బులు చెల్లించినాము, సో డబ్బులు పోయింది. ఎప్పుడైతే మన దగ్గర నుంచి నగదు పోతుందో అది క్రెడిట్ వైపు రాయాలి, కంప్యూటర్ కొనుగోలు. నెక్స్ట్ టోర్నమెంట్ ఖర్చులు, ఖర్చులు అంటున్నారు కాబట్టి క్రెడిట్ వైపు బై టోర్నమెంట్ ఖర్చులు. వినోదాల ఖర్చులు, నగదు పోతుంది క్రెడిట్ వైపు. కాలానుగుణ చెల్లింపులు, సో నగదు పోతుంది, చెల్లింపులు చేస్తున్నాం కాబట్టి క్రెడిట్ వైపు. జీతాల చెల్లింపు, నగదు పోతుంది క్రెడిట్ వైపు. అద్దె చెల్లింపు క్రెడిట్ వైపు. ముగింపు చేతిలో నగదు, ముగింపులో వచ్చే అంశం నగదు నిల్వ. మనం కనుక్కునేది బ్యాంకు నిల్వ. ప్రారంభంలో రెండు ఏ విధంగా అయితే ఉంటాయో ముగింపులో కూడా అవి ఉంటాయి. సో ఇవన్నీ నేను దీంట్లో డిస్ప్లే చేస్తాను. సో అంశాలన్నింటినీ మనం రాయడం జరిగింది. వసూళ్ళు, నగదు వసూలైతే డెబిట్, నగదు చెల్లింపు జరిగితే క్రెడిట్. ఇదొక్కటే వాక్యం మీద, ఈ సూత్రం పైన ఈ లెక్క బేస్ అయి మనం లెక్కని ఈజీగా చేయవచ్చు. కాబట్టి వసూళ్ళు అన్నింటినీ డెబిట్ వైపు రాసినాం, చెల్లింపులు అన్నింటినీ క్రెడిట్ వైపు రాసినాం. ఇక్కడ లెక్కకు వచ్చేసి ఇక మనం డెబిట్లో మొదట కూడాలి, కంపల్సరీ డెబిట్లోనే మొదట కూడాలి. సో మనకు 20,000 వస్తుంది.
సో ఇదే అమౌంట్ను ఇక్కడ తక్కువ ఉంటుంది, ఖచ్చితంగా తక్కువ ఉంటుంది కాబట్టి ఇదే అమౌంట్ను మనం ఇటువైపు కూడా వేస్తాం. 20,000ను సేమ్ అమౌంట్ను ఇటువైపు వేస్తాం. సో ఇక్కడ ఎంతైతే తక్కువ ఉందో మనం ఆ తక్కువ ఉన్న అమౌంట్ను మనం చేసుకోవాలి. మీకు ఆల్రెడీ ఒకసారి ఈ ప్రాసెస్ చూపిస్తాను. సో అన్నీ చివరిలో జీరోలు కాబట్టి మనకు 0 రావాలి. 0 0 0 కలిపితే పదుల స్థానం కూడా 0, వందల స్థానం వచ్చేసి 8 2 10 12 20, 20కి 0 కలిపితే మనకు 0. నెక్స్ట్ పైన 2 2 3 5 8 9 10 11 15 16, 16కు 0, 16 తర్వాత 0 వచ్చే సంఖ్య 20 కాబట్టి మనకు 16కు 4 కలిపితే 20, 0 ఇక్కడ 2 ఇక్కడ, సో 2 లేదు, 2 డైరెక్ట్గా మనం దించుకోవచ్చు. 2కు 0 కలిపితే 2. సో ఇది మనకు 4000 ఆన్సర్. ఈ 4000ను మనకు 4000కు ఎదురుగా మనం ఆల్రెడీ అనుకున్నాం, ప్రారంభంలో చేతిలో నగదు బ్యాంకులో నగదు ఉంటుంది. ముగింపులో కూడా 2 ఉండాలి, ఒకటి లేదు, చేతిలో నగదు ఉంది. మనం వచ్చిన దానికి బ్యాంకులో నగదు అని రాస్తే సరిపోతుంది. ముగింపు బ్యాంకులో నగదు. ఇక్కడ నేను చేసిన ప్రాసెస్లోనే కాకుండా మీరు ఒకవేళ చేయాల్సి వచ్చినప్పుడు సో ఈ 20,000ను ఈ అంశాలన్నింటినీ కూడాలి. ఈ అంశాలన్నింటినీ కూడి 20,000 నుంచి తీసేస్తే మనకు వచ్చే ఆన్సర్ ఇది 4000. సో అంశాలు 16,000 వస్తుంది, అది చేసి 20,000 నుంచి తీసేస్తే 4000 వస్తుంది. ఈ విధంగా కనుక్కోవచ్చు, మీకు ఈజీగా ఉండే అవకాశం ఉంటుంది. మీకు ఇంకో లెక్క కూడా డిస్ప్లేలో వస్తుంది, ఆ లెక్కను కూడా వస్తువులన్నింటినీ డెబిట్ వైపు రాసి చెల్లింపులన్నింటినీ క్రెడిట్ వైపు రాస్తే చాలా ఈజీగా లెక్కను మనము 5 మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ క్యాలిక్యులేషన్లో ఏమైనా పొరపాటు జరిగినా కంపల్సరీ 4 మార్కులు వచ్చే అవకాశం ఉంది. Okay, thank you.